అమెరికా అధ్యక్ష భవనం శ్వేతసౌధం సమీపంలో ఓ దుండగుడు నేషనల్ గార్డ్స్ను లక్ష్యంగా చేసుకుని కాల్పులకు తెగబడ్డాడు. ఈ ఘటనలో ఇద్దరు వెస్ట్ వర్జీనియా నేషనల్ గార్డ్స్ ప్రాణాలు కోల్పోయినట్లు గవర్నర్ ప్యాట్రిక్ మోరిస్సే తెలిపారు. వెంటనే అప్రమత్తమైన నేషనల్ గార్డ్స్ నిందితుడిపై కాల్పులు జరిపి అదుపులోకి తీసుకోగలిగారు. ముగ్గురిని ఆసుపత్రికి తరలించగా ఇద్దరు నేషనల్ గార్డ్స్ అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. నేషనల్ గార్డ్స్పై దాడి చేసిన దుండగుడు ఒక పశువని, అతడు భారీ మూల్యాన్ని చెల్లించాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అన్నారు. దేశంలో నెలలుగా నేషనల్ గార్డ్స్ ఉనికిపై ప్రజలు ఆగ్రహంగా ఉన్నారు. అక్రమ వలసదారుల్ని బహిష్కరించేందుకు ఎదురవుతున్న సవాళ్లతో పాటు అల్లర్లు, నేరాలను అరికట్టడానికి ట్రంప్ పెద్ద ఎత్తున నేషనల్ గార్డ్స్ను రంగంలోకి దింపారు. వీరు రైల్వే స్టేషన్లు, హైవే చెక్ పాయింట్లలో భారీగా తనిఖీలు చేపట్టారు. సైన్యాన్ని ఉపయోగించి తమ స్వాతంత్ర్యాన్ని హరిస్తున్నారంటూ పలు రాష్ట్రాలు ఆందోళన వ్యక్తం చేశాయి. నేషనల్ గార్డ్స్కు వ్యతిరేకంగా అనేక చోట్ల నిరసనలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో వారిని లక్ష్యంగా చేసుకుని కాల్పులు జరిగాయి.